Hello guys, welcome back to సరదాగా శ్రీదేవితో. ఈ రోజు అయితే ఒక ఖతర్నాక్ ప్లేస్కి అయితే వచ్చేసినాం. అదే అబ్దుల్లా కాకా మెస్. ఈ ప్లేస్ వచ్చేసి భారత్ పెట్రోల్ బంక్కి పోలీస్ స్టేషన్కి మధ్యలో అయితే ఉంటుంది. అప్పట్లో పన్నెండు రూపాయలతో స్టార్ట్ చేశారంట ఈ మెస్. ఇప్పుడు ఎంత ఉంది అన్ని డీటెయిల్స్ కనుక్కుందాం, వచ్చేయండి.
నమస్తే అంకుల్, ఫస్ట్ మైక్ పెట్టేసుకోండి.
నమస్తే నమస్తే.
అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు అంకుల్ ఈ మెస్?
యా ముప్పై ఐదు సంవత్సరాలు
ముప్పై ఐదు సంవత్సరాలు అయిందా? అప్పటి నుంచి ఇక్కడనే పెడుతున్నారా?
అక్కడ మెయిన్ రోడ్ మీద ఉండేది
మెయిన్ రోడ్ మీద పెట్టేవాళ్ళు. ఎప్పుడు చేంజ్ చేశారు ఇక్కడికి?
అప్పుడు. ఇట్లా ఇట్లా వచ్చినాం, వెనకకి గోడకి వచ్చినాం మనం. మెల్లమెల్ల
ఎక్కడ అంకుల్ ప్రాపర్ అసలు?
డిస్టిక్ నల్గొండమ్మ.
నల్గొండ డిస్ట్రిక్ట్. ఏమేమి ఉంటాయి అంకుల్ అసలు మీల్స్లో?
కర్రీ ఉంటుంది, ఒక కర్రీ ఉంటుంది, పప్పుచారు, చట్నీ, పెరుగు.
ఎంత ప్రైస్?
చికెన్ అయితే హండ్రెడ్ అమ్మ, వెజ్ అయితే డెబ్బై
వెజ్ వెజ్ అయితే డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు.
మసాలాలన్నీ ఎట్లా ప్రిపేర్ చేస్తారు అంకుల్? మసాలాలు
మసాలా మనం ఇంట్లోనే నూరుకుంటాం, అది డూప్లికేట్ ఉండవు,
అన్నీ ఇంట్లోనే చేసినావా?
ఇక్కడనే తయారు చేసినవి ఉంటాయి అన్నీ, మనమే మనమే తయారు, వేరేవి ఉండవు,
అన్నీ ఇక్కడ తయారు చేసినావేనా? బయట ఒక్కటి కూడా వాడరు అసలు.
బయటవి ఉండవు.
మీరు ఒక్కరే చేస్తారా అంకుల్?
మనం ఒకళ్ళమే చేస్తాం.
స్టవ్ మీద వండుతారా కింద నార్మల్గా పొయ్యి మీద వండుతారా?
అక్కడ పొయ్యి మీదనే వండుతాం కదా, చూశారు కదా మీరు.
అంతా కట్టెల పొయ్యి మీద వండుతున్నారు అనమాట.
మీ ముంగటనే వండిచ్చిన కదా అంతా
చాలాసేపు రెండు గంటలు వెయిట్ చేసినాం అంకుల్ చికెన్ తినడానికి.
కదా.
ఓకే సరే అంకుల్, మాకు ఒక నాన్ వెజ్ ప్లేట్ ఇచ్చేసేయండి, ఒక పట్టు పట్టేద్దాం.
సార్ కూడా కావాలిగా, సార్ తినడా?
తీసేసారికి కూడా ఒక ప్లేట్ ఇచ్చేసేయండి, రెండు నాన్ వెజ్. సో టేస్ట్ ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం చెప్పేద్దాం. ఎగ్స్ కూడా ఉన్నట్టున్నాయి అంకుల్.
ఎగ్స్ కూడా ఉన్నాయి, ఎగ్స్ కర్రీ
ఎగ్స్ కూడానా? దానికి సపరేట్ ఏమైనా ఛార్జ్ చేస్తారా? హండ్రెడ్ రూపీస్లోనేనా?
కాదు, సపరేట్ పది రూపాయలు దానికి ఖాళీ అంతే.
సపరేటా? సో ఎగ్ అయితే మనకి బాయిల్ చేసి ఇస్తారనమాట.
ఎగ్ అయితే బాయిల్ చేసి ఇస్తాం. టమాటా బీరకాయ curry, YouTube channel, chicken curry, chicken curry, ఈ చట్నీ మామిడికాయ చట్నీ మన ఇంట్లో పెట్టింది, కొనేదే ఉండదు మనం.
కాదండి, నార్మల్ యూట్యూబ్ channel అంకుల్.
మామిడికాయ చట్నీ
మసాలాల స్మెల్ అయితే అద్దిరిపోయింది, ఇక్కడ దాకా వస్తుంది. ఎప్పటికప్పుడే దంచుతారా అంకుల్, ఏమైనా స్టోర్ చేసుకుంటారా మళ్ళీ?
స్టోర్ చేసేది ఏముండదు, ఎప్పుడప్పుడే ఉంటుంది.
ఎప్పటికప్పుడే. ఎంతమంది వస్తారు మీకు రోజుకి?
రోజుకి ఇంతకుముందు ఇరవై మంది ముప్పై మంది వచ్చేది, ఇప్పుడైతే యాభై మంది దాకా వస్తుంది.
యాభై మంది దాకా వస్తుందా? ఓకే.
ఓకే,
చూస్తున్నారు కదా పప్పుచారు ఎంత వేడిగా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది, అద్దిరిపోయింది. నా ఫేవరెట్. వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే నాకు మళ్ళీ వెళ్ళి తినాలనిపిస్తుంది.
సో ఈరోజు కర్రీ అయితే మనకు బీరకాయ కర్రీ ఉంది. నాన్ వెజ్ తీసుకున్నాం మనం. సో కర్రీ ఎలా ఉందో, అన్నం అయితే వేడిగా ఉంది. ఒక వన్ అవర్ మాత్రమే ఉంటుందంట. మసాలాస్ అయితే బయట నుంచి ఏవి యాడ్ చేయరంట, ఓన్లీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వస్తారంట. ఇందాక మన కళ్ళ ముందు దంచారు మసాలాలన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా. ఇంట్లో తిన్నట్టు ఉంది,
మాకు ఇక్కడ ఫుడ్ తప్పితే నైట్ వరకు ఉపవాసం ఉండుడే, బయట తినలేము తినలేము.
బయట తినలేరు.
ఎందుకంటే ఒక పూట తిన్నామంటే ఇక నైట్ మధ్యాహ్నం బయట తిన్నామంటే నైట్ తినద్దు ఇక అంతే.
ఈ ఈ ఫుడ్ అయితే ఎలా అనిపిస్తుంది మీకు?
గ్యాస్ ప్రాబ్లం
ఈ ఫుడ్ అయితే ఇంట్లో తిన్నట్టు ఉంటుంది.
మా ఇంట్లో అంటే ఐదు కాగానే మళ్ళీ ఆకలిస్తుంది. ఈ ఫుడ్ మాకు ఏడ దొరకదు. ట్వంటీ ఇయర్స్ ఉంటే తింటుంది ఇక్కడ.
ట్వంటీ ఇయర్స్ నుంచి తింటున్నారా? సీనియర్ అనమాట.
అబ్దుల్లా ఏదో రెండు గంట గంటన్నర ఉంటుంది. అన్నం అయిపోయిందంటే ఉపవాసం ఉండాల్సిందే.
అంతే, వచ్చి వెయిట్ చేస్తారు కదా ఇక్కడ
వెయిట్ గంట రెండు గంటలైనా వెయిట్ చేస్తుంది ఈ ఫుడ్ కోసం.
ఈ ఫుడ్ కోసం. ఓ సో ఇప్పుడు చికెన్ ట్రై చేద్దాం. టేస్ట్ అయితే అద్దరిపోయింది. అచ్చమైన తెలంగాణ చికెన్ కర్రీ తినాలి అంటే పక్కా మీరు ఇక్కడికి రావాల్సిందే. అప్పట్లో ట్వంటీ ట్వంటీ మెంబర్స్ అలా వచ్చేవారంట, ఇప్పుడు కొంచెం పెరిగింది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. సో గైస్ ఫుడ్ అయితే చాలా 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 బాగుంది, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్టే ఉంది. అండ్ ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ వీళ్ళు క్యాటరింగ్ కూడా సర్వ్ చేస్తారంట. ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ మీరు చికెన్ తీసుకొచ్చి ఇచ్చినా సరే ఇక్కడ కుక్ చేసి అంకుల్ ఇచ్చేస్తారంట.
వీడియో నచ్చితే like, share, Subscribe.
వీడియో నచ్చితే like, share, subscribe.